హాయ్ ఫ్రెండ్స్, మహాభారతం ప్రకారం కౌరవ సేనలో దుర్యోధనుడు సదా తన గురువు ద్రోణాచార్యుడిని రక్షించాలని చెప్పాడు. ద్రోణాచార్యుడు కౌరవ సేనకు అత్యంత ముఖ్యమైన వ్యక్తి. అతను కౌరవులకు గురువు మాత్రమే కాకుండా వారి సలహాదారు కూడా. ద్రోణాచార్యుడు ఉన్నంతకాలం కౌరవ సేనకు బలం ఉంటుందని నిరు దుర్యోధనుడు నమ్మేవాడు. అందుకే అతను తన సేనాధిపతులందరికీ ద్రోణాచార్యుడిని రక్షించాలని ఆదేశించాడు. దీనికి కారణాలు: అనుభవం. ద్రోణాచార్యుడు అనేక యుద్ధాలను చూశాడు మరియు అత్యంత అనుభవజ్ఞుడైన యోధుడు. అతని సలహాలు కౌరవ సేనకు ఎంతో ఉపయోగపడతాయి. శక్తి. ద్రోణాచార్యుడు అనేక శక్తివంతమైన అస్త్రాలను కలిగి ఉన్నాడు. అతను యుద్ధభూమిలో కౌరవ సేనకు ఎంతో బలాన్నిస్తాడు. గౌరవం. ద్రోణాచార్యుడు కౌరవులకు గురువు. అతనిని రక్షించడం కౌరవుల ధర్మం. అయితే దుర్యోధనుడు ఈ ఆదేశం అర్జునుడు ద్రోణాచార్యుడిని చంపడానికి ఒక కారణమైంది. అర్జునుడు ద్రోణాచార్యుని చంపడం ద్వారా కౌరవ సేనకు ఎంతో నష్టం చేశాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.